అందరికీ నమస్కారం. రేపు గురువారం, అందులోనూ అమావాస్య మరుసటి రోజు మరియు అక్షయ తృతీయ ముందు రోజు ఎంతో పవిత్రమైన రోజు. అయితే ఈ రోజు తులసి చెట్టు మొదట్లో దీనిని పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. మీరు మట్టిన పట్టిన బంగారంలాగా మారుతుంది. మీకు పట్టిన దరిద్రం బాధలన్నీ కూడా పోతాయి, అద్భుతాలు జరుగుతాయి అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఎందుకంటే తులసి చెట్టుకి మన సమస్యలను తొలగించే శక్తి ఉంటుంది. ఎవరి ఇంటి దగ్గర అయితే తులసి చెట్టు ఉంటుందో వారి ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు రాలేవు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసి అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణీదేవి సమర్పించిన ఒక తులసి దళానికి బద్ధుడైనాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతిస్తూ ఉంటారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. ఉదయము నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినచో ముల్లోకములలోని సమస్త తీర్థములు దర్శించిన పుణ్యఫలం లభించును అని బ్రహ్మపురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యమును ఇస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి, నీళ్లు పోయాలి, ప్రదక్షిణము చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన శుభాలని అశుభాలని తొలగి శుభాలు జరుగుతాయి, సర్వ పాప ప్రక్షాళన జరుగుతుంది, మనో అభిష్టాలు నెరవేరుతాయి. తులసి వనము ఉన్న పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు, శాస్త్రాలు చెప్తున్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయము సాయంత్రం తులసి కోట వద్ద దీపారాధన చేయటం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనికి చేయవు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాలను పూజ కోసం తుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలి అంటే విడిగా పెంచే మొక్కలను తులసి తుంచుకోవాలి. కోటకట్టి పూజించే తులసి నుంచి తుంచరాదు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందినది. అయితే తులసి చెట్టు మొదట్లో గురువారం రోజు దీన్ని పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ జాతకం మారిపోతుందని పండితులు చెప్తున్నారు. మరి గురువారం రోజు ఏం చేస్తే మీ జీవితం మారిపోతుంది, మీ కష్టాలు తొలగిపోతాయనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు తన సర్వస్వాన్ని దానం చేసిన రంతి దేవుడి కథను విందాం. పూర్వం రతీదేవుడు అనే రాజు ఉండేవాడు. అతడు రాజైనా కూడా మహాయోగి వలె విషయ వాంఛలకు లొంగకుండా నిరంతరం హరినామ స్మరణతో కాలం గడిపేవాడు.
దైవ వశమున లభించిన దాంతోనే తృప్తి పడేవాడు. ఆ రాజు తన సంపదను దానం ఇచ్చి ఇచ్చి చివరకు బీదవాడైనాడు. కుటుంబంతో సహా చాలా కష్టాల పాలైనాడు. 48 రోజులు అన్నము నీళ్లు లేకుండా సకుటుంబంగా తిరుగులాడవలసిన వచ్చిన ఆయన గుండె ధైర్యం కోల్పోలేదు. ఒకరోజు ప్రాప్తకాలమున అతడికి నెయ్యి, పాయసము, హల్వా, నీళ్లు దానంగా లభించాయి. భోజన కాలం వచ్చాక రతిదేవుడు సకుటుంబంగా భోజనం చేయడానికి సిద్ధపడ్డాడు. తరింపరాని ఆకలి బాధ తీర్చుకుందాం అనుకుంటూ ఉండగా ఓ దీన బ్రాహ్మణుడు అక్కడికి వచ్చాడు. రంతిదేవుడు ఎంతో ప్రేమతో అతన్ని గౌరవించి హరి స్మరణంగా ఆహారంలో అర్ధభాగాన్ని అతనికి ఇచ్చాడు. ఆ విప్రుడు కడుపారా భుజించి సంతృప్తుడై వెళ్ళాడు. ఇంతలో ఒక శూద్రుడు ఆ రతిదేవుడి వద్దకు వచ్చి అన్నం పెట్టమని అడిగాడు. వచ్చిన ఆ అభాగ్యునిలో భగవంతుని దర్శించి ఆదరంతో ఆ శూద్రుడికి కూడా ఆహారంలో ఒక భాగాన్ని ఇచ్చాడు ఆ రతిదేవుడు. వాడు కూడా సంతృప్తిగా తిని వెళ్ళాడో లేదో కుక్కల గుంపుతో ఒకడు వచ్చాడు. రాజా, నేను నాతో పాటు ఈ కుక్కలు ఆకలితో అలమటించిపోతున్నాయి, మాకు సరిపోయే ఆహారం ఉంటే ఇవ్వుమని వాడు అడిగినాడు. అతడికి మిగిలిన ఆహారమంతా ఇచ్చి నమస్కరించి మంచి మాటలాడి పంపాడు రతిదేవుడు. ఇక్కడ రతిదేవుడి వద్ద నీళ్లు ఒకటే మిగిలాయి. అది ఒక్కడికి సరిపోయేవే ఉన్నాయి. దప్పికతో ప్రాణాలు పోతున్న రతిదేవుడు ఆ దేవుడి నీళ్లు త్రాగబోగా ఒక చండాలుడు వచ్చి ఇలా అన్నాడు. అయ్యా, నేను చాలా దీనుడను, చాలా దాహంగా ఉంది, నీరసంతో అడుగు ముందు వేయలేకపోతున్నాను. నీ వద్దనున్న నీటితో నా గొంతు తడిపి నాకు ప్రాణాలు నిలబెట్టు అని అన్నాడు. ఆయాసంతో దాహంతో ఉన్న ఆ దీనుణ్ణి చూసి, ఓ అన్న, నా వద్ద అన్నం లేదు, కానీ ఈ తీయని నీళ్లు ఉన్నాయి, దగ్గరకు రా, నీ దాహం తీరేటట్లు త్రాగు. ఆపద కలిగిన వారి కష్టాలు పోగొట్టి వారిని ఆదుకోవడం కన్నా పరమార్థం ఏమున్నది మానవులకు అని రతిదేవుడు అన్నాడు. తన ప్రాణాలను తీస్తున్న దాహాన్ని లెక్క చేయకుండా రతిదేవుడు నా జలదానంతో ఇతడి బాధ, ఆయాసం, దాహం తొలగితే నాకంతే చాలు, అంతా ఈశ్వరేచ్ఛ అని ఆ చండాలుని పాత్రలో నీళ్లు పోశాడు. రతిదేవుడు దాన గుణానికి బ్రహ్మాది దేవతలు సంతోషించి రతిదేవుని ఎదుట ప్రత్యక్షమై జరిగిందంతా కూడా విష్ణుమాయ ప్రభావం అని చెప్పారు. బ్రాహ్మణ శూద్ర చండాల వేషంలో వచ్చినది వారేనని ఎరుక కలిగించి ఆశీర్వదించారు. రతిదేవుడు వారికి నమస్కరించుకున్నాడు. దీనుడైన రతిదేవుడు వారిని ఏది కోరలేదు. స్థిరమైన విష్ణు భక్తులకు ఏ కోరికలు ఉండవు కదా. అలాగే రతిదేవుడు కడకు విష్ణు పాదాన్ని పొందాడు. ఆ రాజే కాదు, ఆ రాజు కథను బాగా విని అర్థం చేసుకున్న వాళ్ళందరూ కూడా అతని మహిమచే యోగులై కడకు మోక్షం సంపాదిస్తారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, దానము తీసుకొను వానికి హితము కలిగించు దానిని ఫలాపేక్షణ రహితంగా ప్రేమతో ఇవ్వటం కుదరను ఇదియే కాక అడిగిన వానిలో భగవంతుని దర్శించి తన ప్రాణాలు నిలబెట్టుకోవడానికి ఎంతో అవసరమైనది తనకు లేకపోయినా ఇచ్చివేసిన రతిదేవుడు ధన్యుడు. ఇక వీడియోలోకి వస్తే అందరి ఇళ్లలో తులసి మొక్క ఉంటుంది. తులసి లేని హిందువుల ఇల్లు ఉండదు. కొందరి ఇళ్లలో తీవ్రంగా ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటాయి, లేదా ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అనుకున్న పనులు జరగవు. ఏ పని చేసినా అపజయం ఎదురవుతూ ఉంటుంది. జీవితం మీద విరక్తి పుట్టుతుంది. ఎప్పుడు కష్టాలతో కన్నీళ్లతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలున్న వారిద్దరు కూడా రేపు గురువారం రోజు చక్కగా అర స్పూన్ గల్లుప్పు తీసుకొని ఆ ఉప్పును ఒకసారి మీ ఇంట్లోని గదులన్నిటిలోని తిప్పండి. ఆ తర్వాత ఈ ఉప్పును తీసుకొని వెళ్ళి మీ ఇంట్లోని తులసి మొక్క మొదట్లో మట్టిని వేయండి. ఈ ఉప్పు మీద చిటికెడు పసుపు కుంకుమను కూడా వేయండి. గురువారం రోజు ఇలా తులసి మొదట్లో ఉప్పు పసుపు కుంకుమ వేయండి. ఒక రాత్రి పాటిని అలా తులసి మొక్క మొదట్లో వదిలేయండి. మళ్ళీ మరునాడు ఏదో ఒక సమయంలో తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ ఉప్పును పసుపు కుంకుమను తీసి ఒక ఆ వీధిలో పెట్టి మీ మెడలో వేసుకోండి. అమ్మ తులసమ్మ, నా మెడలో ఇది ఉన్నంత వరకు నువ్వు నన్ను కాపాడాలి తల్లి. తులసి చెట్టుకు ఒక నమస్కారం చేసుకోండి. ఇలా ఒక్కసారి ఈ పరిహారం చేస్తే చాలు, మీకుండే సమస్యలు పోతాయి. అందులోనూ రేపు వచ్చే గురువారం చాలా విశేషమైనది కనుక రేపు ఈ పరిహారం చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా మెడలో వేసుకున్న తావీదును సంవత్సరానికి ఒకసారి మార్చుకోవాలి. అంటే సంవత్సరానికి ఒక్కసారైనా పరిహారం చేసుకుంటే చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు కూడా గురువారం రోజు తులసి చెట్టు దగ్గర ఈ పరిహారం చేసి శుభ ఫలితాన్ని పొంది సంతోషంగా జీవించండి. గురువారం యాలకులతో ఎలాంటి పరిహారం చేస్తే మీరు సంపాదించే ధనం రెట్టింపు అవుతుంది, మీ జీతం రెండింపులు పెరుగుతుంది, మీ ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. డబ్బు ఎంత వచ్చినా సరే నిలబడటం లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. డబ్బులు నిలబడాలి అంటే కొన్ని పరిహారాలు చేయాలి. కొంతమందికి జీతం పెరగదు, ఎంత కష్టపడినా ప్రమోషన్స్ రావు. ఇలాంటి సమస్యల నుండి బయటపడడానికి వంటగదిలో ఉండే పోపుల పెట్టెలోని యాలకులు అద్భుతంగా ఉపయోగపడతాయి. వంటగదిలో ఉండే వస్తువులే ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి విశేషంగా సహకరిస్తాయి. వీటికి సంబంధించిన ఎన్నో రకాల పరిహారాలను మన పూర్వీకులు గ్రంథాల్లో చెప్పారు. ప్రత్యేకమైన ఉపాయాలను కూడా మన పూర్వీకులు చెప్పడం జరిగింది. ఆర్థిక ఇబ్బందులు తగ్గింప చేసుకోవడానికి, వృధా ఖర్చులు తగ్గింప చేసుకోవడానికి, ధన సంపద పెంచుకోవడానికి యాలకులతో గురువారం ఒక చిన్న పరిహారం చేయాలి. ఈ పరిహారం చేయటం వలన జీతం పెరుగుతుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ధనానికి లోటు అనేది రాదు. కానీ ఈ పరిహారానికి పెద్ద యాలకులు అంటే సపరేట్గా ఉంటాయి. ఆ యాలకులు కుబేరుడు పెంచుకోవాలి, చిన్న యాలకులతో పనిచేయవు. ఈ పెద్ద యాలకులు అనేటివి ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి చాలా అద్భుతంగా సహాయపడతాయి.
ఈ ప్రయోగాన్ని గురువారం రోజు చేయాలి. దీనికి 5 పెద్ద యాలకులు కావాలి, ఒక ఎర్ర దారం, ఎర్రటి వస్త్రం కావాలి. చాలా సులభమైన పరిష్కారం ఇది. అయితే అందరూ మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, సాయంత్రం 7 తర్వాత ఏం పరిహారం చేయాలి, పగటిపూట చేయకూడదు. ముందు ఒక ఎర్ర వస్త్రం తీసుకోండి. ఆ ఎర్ర వస్త్రాన్ని పూజా గదిలో ఉంచండి. ఆ తర్వాత ఎర్ర దారాన్ని తీసుకొని ఆ 5 యాలక్కాయలను 5 చోట్ల కట్టండి. అలా 5 యాలక్కాయలు కట్టిన తర్వాత ఈ దారాన్ని పూజా మందిరంలో ఉన్న ఎర్రటి వస్త్రంలో ఉంచాలి. ఆ తర్వాత కాచి చల్లార్చిన వాళ్ళు, బెల్లం ఇంకా లక్ష్మీదేవికి నివేదనగా సమర్పించాలి. అలా సమర్పించి లక్ష్మీదేవికి పుష్పాలతో కానీ అక్షింతలో కానీ పూజ చేసుకోవాలి. ఓం కమల వాసిన్యే నమః ఈ చిన్న మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. అమ్మవారికి హారతి చూపించి పూజా మందిరంలో అమ్మవారి ముందు ఉంచిన ఎర్రటి వస్త్రాన్ని 2 మూటల్లాగా కట్టుకోవాలి. అంటే యాలక్కాయలు కట్టిన ఎర్ర దారాన్ని వస్త్రంలో ఉంచి మూట కట్టాలి. ఈ మూటను బీరువాలో ఉంచుకోవాలి. ప్రతి గురువారం రోజు రాత్రిపూట ఈ మూటను తీసి లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి పూజ చేసుకొని ధూపం చూపించి మళ్ళీ ఆ మూటను బీరువాలో పెట్టుకోవాలి. ఇక యాలక్కాయను ఎర్ర దారానికి కట్టి ఎర్రటి వస్త్రంలో మూట చుట్టి బీరువాలో దాచిపెట్టుకుంటే 41 రోజుల్లోనే ధనప్రాప్తి కలుగుతుంది. మీరు రాసి పెట్టుకోండి, 41 రోజుల్లో అనేక మార్గాలు ధనాదాయం పెరుగుతుంది. కుప్పల్లాగా ఐశ్వర్యం వచ్చి పడుతుంది. పెద్ద యాలకులతో చేసే ఈ పరిహారం చాలా గొప్పది. అలాగే మీ వంటగదిలో పంచదార డబ్బాలో ఒక పెద్ద యాలక్కాయ వేసి పెట్టండి.
చాలా చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందులు అనేటివి రావు. కాబట్టి యాలకులతో గురువారం రోజు సాయంత్రం 7 తర్వాత ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మీరు కుబేరులుగా మారిపోవటం గ్యారంటీ. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి యాలకులతోటి ఈ పరిహారం చేయాలి. యాలక్కాయలు కట్టిన ఎర్రటి దారాన్ని వస్త్రంలో ఉంచి మూట కట్టుకోవాలి. ఈ మూటను బీరువాలో ఉంచుకోవాలి.